కీర్తనలు 41వ అధ్యాయము 13వ వచనం.
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు స్తుతింపబడును గాక.
శాశ్వత కాలం నుండి శాశ్వత కాలము వరకు స్తుతింపబడును గాక. ఆమేన్, ఆమేన్.
ఆమెన్, ఆమెన్. అయితే ఇక్కడ దేవుడిని స్తుతించే విధానంలో ప్రభు చెప్తాడు. దేవుణ్ణి ఇక్కడ స్తుతించబడాలి. ఇప్పుడు మన అందరం కూడా ఆయనను ఏం చేస్తూ ఉంటున్నామంటే స్తుతించడానికి ఇక్కడికి వచ్చి ఉంటున్నాం. ఆయనను ఘనపరచడానికి, ఆయనను మహిమపరచడానికి, ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలను బట్టి మనం ఆయనను స్తుతించడానికి మనం ఇక్కడికి వచ్చి ఉంటున్నాం. అందుకే ఇక్కడ ఇశ్రాయేలు దేవుడైన యెహోవా శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకును ఆయన స్తుతించబడును గాక. ఆయనే శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు ఆయన స్తుతించబడే దేవుడిగా ఉంటున్నాడు. అయితే ఆయన శాశ్వత కాలం వరకు, ఈ లోకంలో కాలము ఎప్పటి వరకు అయితే ఉంటుందో అప్పటి వరకు కూడా ఆయన స్తుతించబడే దేవుడుగా ఉంటున్నాడు. అందుకే ఆయనను స్తుతించాలి అని ఇక్కడ ప్రభు తెలియపరుస్తూ ఉంటున్నాడు. 10వ వచనంలో యెహోవా నిన్ను కరుణించి లేవనెత్తుము, నన్ను కరుణించి లేవనెత్తుము, అప్పుడు నేను వారికి ప్రతీకారమును చేసేదను.
ప్రతీకారం.
ఏం చేస్తానంటున్నాడు?
ప్రతీకారం.
ప్రతీకారం చేసేదను. అయితే 11వ వచనము, నా శత్రువులు నా మీద ఉల్లసించి యుండుట చూడగా నేను నీకు ఇష్టడనని తెలియదా.
నిన్ను చూడగా నేను నీకు ఇష్టుడనని తెలియనాయనే.
అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఉపకారం చేసే దేవుడుగా ఉంటున్నాడు. ఆయన మనల్ని కరుణించే దేవుడుగా ఉంటున్నాడు. ఆయన మనల్ని ఉల్లసింపచేయడానికి దేవుడు అయి ఉంటున్నాడు. అందుకే ఆయన స్తుతించబడును గాక అని ఇక్కడ దావీదు మహారాజు ఆయన చెప్తా ఉంటున్నాడు. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు స్తుతించబడును గాక. నిర్గమకాండము 18 అధ్యాయము 10వ వచనంలో ఒక మాట చెప్పబడతాం.
నీవు వారికి ఆయన కట్టడలను
10వ అధ్యాయం 10వ వచనం, 18వ అధ్యాయము 10వ వచనం.
మరియు యిత్రో ఐగుప్తీయుల చేతిలో నుండి, ఫరో చేతిలో నుండి మిమ్మును విడిపించి, ఐగుప్తీయుల చేతి క్రింద నుండి ఈ ప్రజలను విడిపించిన యెహోవా స్తుతింపబడును గాక.
మరియు ఇశ్రాయేలు ఐగుప్తుల చేతిలో నుండి, ఫరో చేతుల నుండి మేము విడిపించి, ఐగుప్తీయుల చేతి కింద నుండి ఈ ప్రజలను విడిపించిన యెహోవా స్తుతించబడునుగాక. ఆయన మనల్ని ఏం చేసి ఉంటున్నాడంటే, అయితే యిత్రో ఐగుప్తు చేతిలో నుండి, ఫరో చేతుల నుండి, అయితే మమ్మను విడిపించిన ఐగుప్తుల చేతి కింద నుండి ఈ ప్రజలను విడిపించిన యెహోవా స్తుతించబడును గాక. ఆయన ఇశ్రాయేలు ప్రజలను వారి వారి చేతుల నుండి విడిపించాడు. అదేవిధంగా మనల్ని కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు యెహోవా దేవుడు ఏం చేశాడంటే మనల్ని కూడా పాపపు దాసత్యం నుండి, పాపపు జీవితం నుండి, మోసపు జీవితం నుండి, ఈ లోక సంబంధమైన జీవితముల నుండి, ఈ లోక సంబంధమైన పాపము నుండి ఆయన మనల్ని విడిపిస్తూ వచ్చాడు. అట్లా ఇశ్రాయేలు ప్రజలను ఏ విధంగా అయితే విడిపించాడో, మనం దేవుని ఎరగని ప్రజలమైనప్పటికీ, దేవుని తెలుసుకొని వారమైనప్పటికీ ప్రభు ఏం చేశాడంటే మనలను ఆయన ఆ విధంగా ఆయన మనలను కాపాడుతూ తన కృపలో భద్రపరుస్తూ ఆయన మనలను శత్రు చేతుల నుండి, ఈ లోక సాతాను సంబంధమైన వాటి నుండి, పాపపు స్వభావం నుండి మనల్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు విడిపిస్తూ వచ్చాడు. అట్లనే ఇప్పుడు యెహోవా స్తుతించబడునుగాక అని ఇక్కడ చెప్తా ఉంటున్నాడు. అయితే ఆయన ఐగుప్తుల చేతుల నుండి, ఫరో చేతుల నుండి, అయితే మిమ్మల్ని విడిపించిన ఐగుప్తుల చేతి నుండి కూడా ప్రభు మనలను విడిపించిన దేవుడుగా ఉంటున్నాడు. ఇశ్రాయేలు ప్రజలను ఆయన అట్లా ఆది కాండము 14వ అధ్యాయము 20వ వచనం. ఆది కాండము 14వ అధ్యాయము
నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు
20వ వచనం. నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడైన దేవుడు స్తుతింపబడునుగాక అని చెప్పాను.
స్తుతింపబడును గాక అనియు చెప్పెను. అప్పుడతడు అన్నిటిలో ఇతనికి 10వ వంతు ఇచ్చెను.
అప్పుడు అతడు అన్నింటిలోని 10వ వంతు ఇచ్చాడు. ఇక్కడ అబ్రాహాము తన తమ్ముడైన లోతు చెరపట్టబడ్డాడని విని ఆయన వారి మీదకి వెళ్ళినప్పుడు అక్కడ ఏం చేశాడంటే, అయితే నీ శత్రువుల చేతి నుండి అప్పగించి సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడును గాక అని చెప్పాడు. సర్వోన్నతుడైన దేవుడు. అయితే మనం కూడా ఈ లోకంలో పాపపు దాసత్యంలో, పాపపు జీవితంలో, మోసపు జీవితంలో ఉన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చి మన కొరకు రక్తం కార్చి చేతుల ద్వారా, కాళ్ళ ద్వారా, హృదయం ద్వారా, అదేవిధంగా తలపులతో చేసిన పాపాల కొరకు తల ద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కొరకై ఆయన ఈ లోకానికి వచ్చి మన కొరకు రక్తం కార్చి చనిపోయి తిరిగి లేచి ఉంటున్నాడు. అదేవిధంగా ఇక్కడ అబ్రాహాముకు కూడా తన శత్రువుల చేతుల నుండి ఇక్కడ దేవుడు అయితే అబ్రాహామును ఆశీర్వదించిన కనుక నీ శత్రువుల చేతుల నుండి అప్పగించిన సర్వోన్నతులకు దేవుడు స్తుతింపబడును గాక. సర్వోన్నతుడైన దేవుడు ఇక్కడ స్తుతించబడును గాక అని చెప్తా ఉంటున్నాడు. అదేవిధంగా అప్పుడు అతడు అన్నింటిలోనూ అతనికి 10వ వంతు ఇచ్చాడు. అన్నింటిలో కూడా తనలో ఉన్న సర్వమును బట్టి ఆయన ఏం చేశాడు? 10వ వంతు. దేవునికి ఎవరైతే తన యొక్క భాగమును దేవుని కొరకు ఇస్తారో, ప్రార్థనలోనే కానీ, బైబిల్ చదవటంలోనే కానీ, లేకపోతే మనం దేవుని కొరకు జీవించే విషయంలోనే కానీ, దేవుని కొరకు నడిచే విషయంలోనే కానీ, ఏ విషయం అందైనా మనం దేవునికి ఇస్తే దేవుడు మళ్ళీ మనకు ప్రతిఫలంగా ఆయన దయచేసే దేవుడు. అందుకే ఆయన ఎటువంటి వాడట? సర్వోన్నతుడైన దేవుడు స్తుతించబడును గాక.
స్తుతింపబడు.
దేవుని స్తుతించే విషయంలో ఇప్పుడు మనం ఈ మాటలన్నీ కూడా చూసుకుంటూ ఉంటున్నాం. అదేవిధంగా ఆదికాండం 24:27లో కూడా ఒక మాట చెప్పబడతా ఉంటుంది.
ఆ మనుష్యుడు తన తల వంచి యెహోవాకు మొక్కి, అబ్రహామును నా యజమానుని దేవుడైన యెహోవా స్తుతింపబడును గాక. ఆయన నా యజమానునికి తన కృపను తన సత్యమును చూపుట మానలేదు. నేను త్రోవలో నుండగానే యెహోవా నా యజమానుని బంధువుల ఇంటికి నన్ను నడిపించెననెను.
ఏమంటున్నాడంటే, మ్రొక్కి అబ్రహాము నా యజమానుడైన దేవుడైన యెహోవా స్తుతింపబడును గాక.
నా
ఇక్కడ అబ్రహాము ఎలియాజర్ని రిబ్కా కొరకు పంపిస్తూ ఉంటాడు. పంపించినప్పుడు ఇక్కడ ఆయనకు దేవుడు తోడై ఉండి అతన్ని నడిపిస్తూ ఉంటున్నాడు. అట్లా నడిపిస్తూ ఉంటున్నప్పుడు ఆయన ఇక్కడ ఏమంటున్నాడంటే, నా యజమానుని దేవుడైన యెహోవా స్తుతింపబడును గాక. ఇక్కడ దేవుని స్తుతిస్తూ దేవుడు స్తుతింపబడును గాక అని దేవుని స్తుతిస్తూ ఉంటున్నాడు, దేవుని ఘనపరుస్తూ ఉంటున్నాడు, దేవుని మహిమపరుస్తూ ఉంటున్నాడు. అట్లనే మనం కూడా దేవుడు చేసిన ఆశ్చర్య కార్యాలను బట్టి, దేవుడు చేసిన ప్రతి కార్యాన్ని బట్టి మనం దేవుణ్ణి స్తుతిస్తే దేవుడు మనల్ని బట్టి ఆయన సంతోషిస్తాడు. అట్లా ఇక్కడ ఆయన స్తుతింపబడును గాక, ఆయన నా యజమానికి తన కృపను తన సత్యమును చూపుట మానలేదు.
తన యజమానికి ఆయన ఏం చేస్తూ ఉంటున్నాడు? కృపను చూచుట మానలేదు అని ఇక్కడ చెప్తా ఉంటున్నాడు. అదేవిధంగా నేను త్రోవలో నుండగానే యెహోవా నా యజమానుని బంధువుల ఇంటికి నన్ను నడిపించాడు. ఆయన త్రోవలో ఉండగానే, ఆయన వెళ్తూ ఉంటున్నాడు అంతే. వెళ్తూ ఉండగానే వారి యొక్క ఇంటికి తీసుకువెళ్ళాడు. అంటే దేవుడు అట్లా తనను నమ్మిన వారి ఎడల వారు మొరపెట్టిన దానిని బట్టి దేవుడు ఏం చేస్తారంటే వారికి సహాయం చేస్తాడు. మనుషులు చేయలేరు, మనుషులు ఏది కూడా చేయలేరు. ఎందుకంటే మనుషులు ఎందుకు చేయలేరంటే అది మనుషుని వల్ల కాదు. దేవుడైతే సమస్తాన్ని కూడా చేయగలుగుతాడు. ఇక్కడ ఎలియాజరు అబ్రహాము పంపించినప్పుడు ఆయన ఎవరు స్తుతించాలి? అబ్రహాము స్తుతించలే, అబ్రహామును ఘనపరచలే, అబ్రహామును పొగడలే. అబ్రహాము నమ్మిన దేవుణ్ణి పొగిడింది. ఎవరిని పొగిడాడు? అబ్రహాము నమ్మిన దేవుణ్ణి, అబ్రహామును వెంబడించే దేవుణ్ణి ఆయన పొగిడాడు. ఆయన స్తుతింపబడిన వాడు. ఆయన త్రోవలో ఉండగానే వారి ఇంటికి తీసుకెళ్ళిండు. అంటే దేవుడు అట్లా ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. అక్కడ అబ్రహాము తన శత్రువుల చేతుల నుండి ఆయన విడిపించాడు. ఇక్కడ అబ్రహామునేమో శత్రువుల చేతిలో నుండి విడిపించాడు. ఇక్కడ ఎలియాజర్నేమో తను ఎక్కడికైతే వెళ్ళాలో అక్కడికి దేవుడు తీసుకువెళ్తూ వచ్చాడు. అట్లా దేవుడు తన ఆశ్చర్యకార్యములను చేసే దేవుడుగా ఉంటున్నాడు. అందుకే మనము ఏదైనా కూడా దేవునికే మొరపెట్టాలి. దేవునికి మొరపెడితే అది ఎక్కడి నుంచైనా మనకు సహాయం వస్తుంది. మనుషులకు మొరపెడితే కలహములు, బాధలు, వేదనలు, శ్రమలు, కష్టాలు అది మనకు నెరవేర్చబడదు. ఇవన్నీ కూడా మనలను వెంబడిస్తాయి. అందుకే మనుషుల వైపు చూడక మనం ఎవరి వైపు చూడాలి? దేవుని వైపు చూడాలి. మనుషులను వదిలిపెట్టి, సమస్తాన్ని వదిలిపెట్టి మనం దేవుని దగ్గరికి ఎందుకు వచ్చాం? ఆయన గొప్పవాడు కనుక, ఆయన మన కొరకు రక్తం చిందించాడు కనుక, ఆయన మన పాపములను క్షమించాడు కనుక, ఆయన మన సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రపరిచాడు కనుక ఆయన మనం నమ్ముతూ ఉంటున్నాం. అందుకే యెహోవా స్తుతించబడును గాక అని ఇక్కడ తన యజమానుని దేవుని గురించి ఆయన పలుకుతూ ఉంటున్నాడు. అదేవిధంగా ద్వితీయోపదేశకాండము 8వ అధ్యాయము 10వ వచనం.
నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యెహోవా నీకు మంచి దేశమును బట్టి ఆయనను స్తుతింపవలెను. నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలను, విధులను, కట్టడలను నీవు అనుసరింపక నీ దేవుడైన యెహోవాని మరిచి కడుపార తిని మంచి ఇండ్లు కట్టించుకొని వాటిలో నివసింపగా.
చాలు. ఇక్కడ ఏమంటున్నానంటే, నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన మంచి దేశమును బట్టి ఆయనను స్తుతించవలెను. దేన్ని బట్టి అట? అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే, నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన మంచి దేశమును బట్టి ఆయనను స్తుతించాలి. మనం తిని తృప్తి పొంది ఆనందించి దేవుని కొరకు మనం నడిచేవారిగా ఉంటున్నాం కాబట్టి మనం దాన్ని బట్టి ఏం చేయాలంటే దేవుణ్ణి స్తుతించాలి. ప్రభా, నువ్వు మాకు ఈ మేలు చేశావు అని మనం దేవుణ్ణి స్తుతించాలి. ప్రభా, నాకు ఇది మా కొరకు ఇచ్చావు అని దేవుణ్ణి స్తుతించాలి. దేవుని స్తుతించకుండా మనము ఏది చేసినా కూడా దానికి మనకు ప్రతిఫలం ఉండదు. ఏదైనా దేవుడే చేయగలుగుతాడు, ఏదైనా దేవుడే మనకి ఇయ్యగలుగుతాడు. అందుకే ఇక్కడ ఆయన నీవు తిని తృప్తి పొందు ఈ దేశం. ఇక్కడ మనల్ని ఉంచాడంటే దేవుడు తన కృపే. ఇక్కడ మనల్ని ఏర్పాటు చేసుకున్నాడంటే అది దేవుని కృపే. ఏదైనా తన తన సమయాన్ని బట్టి తాను జరిగించే దేవుడుగా ఉంటాడు. అయితే ఆయన అన్ని విషయాలలో ఆయన కనిపెట్టే దేవుడుగా ఉంటున్నాడు. ప్రతి విషయంలో, ప్రతి మానవుని పట్ల, ప్రతి ఊరు పట్ల, ప్రతి ఒక్క దేవుని యొక్క కుమార్తె పట్ల, కుమారుని పట్ల ఆయన చూసే దేవుడుగా ఉంటున్నాడు. అందుకే ఆయన ఏం చేయాలి? స్తుతించాలి. ఆయన స్తుతించబడును గాక, ఆయన స్తుతించబడును గాక. ప్రతి వారు కూడా ఇక్కడ అబ్రాహాము ఎలియాజరు ఇక్కడ చెప్తా ఉంటున్నాడు, అబ్రాహాము అక్కడ చెప్తా ఉంటున్నాడు, దావీదు కూడా చెప్తా ఉంటున్నాడు, దేవుడు స్తుతించబడును గాక. అట్లా మనం చెప్పినప్పుడు దేవుడు మనకు ద్వితీయోపదేశ కాండం 33:20లో కూడా ఒక మాట చెప్పబడతాం. 33వ అధ్యాయము 20 వచనం.
గాదుని గూర్చి ఇట్లనెను, గాదును విశాలపరచువాడు స్తుతింపబడును గాక. అతడు ఆడసింహము వలె పొంచియుండును, బాహువును నడినెత్తిని చీల్చివేయును.
ఇక్కడ ఏమంటున్నాడంటే విశాలపరచువాడు స్తుతింపబడును గాక. ఇక్కడ గాదును గురించి ఇట్లా అంటున్నాడు. అయితే అతను స్తుతింపబడును గాక, అతను ఆడసింహముల వలె పొంచియుండును, బహు నడినెత్తిని చీల్చివేయి.
చీల్చివేయు.
ప్రభు అయిన యెహోవా దేవుడు ఆయన. ఆడి సింహం దగ్గరికి మనం పోయినామనుకో, అది ఏం చేస్తుంది అంటే చీల్చేస్తుంది. అంటే దానికి అంతా కోపం ఉంటుంది. ఆడి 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 సింహం అంటే అదొక పిల్లను కన్నప్పుడు దాని దగ్గరికి మనం పోయినామనుకో, తన పిల్లల దగ్గరికి మనం పోయినామనుకో, అది చీల్చేస్తుంది. మగసింహం కంటే కూడా భయంకరం. మగసింహం కంటే కూడా, అంటే దానికి అంత కోపం ఉంటుంది అన్నమాట. అట్లా దేవుడు ఏమంటున్నాడంటే ఇక్కడ పొంచి ఉండును బహు నడి నెత్తిని చీల్చివేయను. ఏం చేస్తాడు? చీల్చివేసేవాడు. అట్లా మనము విశాలపరచు దేవుని ఏం చేయాలి? స్తుతించాలి. ఆయన విశాలమును కలగజేసే దేవుడు, సమస్తాన్ని ఆయన కలగజేసే దేవుడు, సమస్తాన్ని ఆయన నడిపించే దేవుడు, సమస్తాన్ని ఆయన నెరవేర్చే దేవుడు. అటువంటి వాడిని మనం స్తుతించాలి తప్ప మనుషుల వైపు లేకపోతే ఈ లోక సంబంధమైన వాటి వైపు మనం చూసినప్పుడు మనం ఆ ఘనతను పొందలేమని ఇక్కడ చెప్పబడుతుంది. కీర్తనలు 72:18 కూడా ఒక మాట చెప్పబడుతుంది. కీర్తనలు 72వ అధ్యాయము 18వ వచనం.
దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడును గాక.
దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడును గాక.
ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయువాడు.
ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయదగిన వాడు.
ఆశ్చర్యకార్యము.
ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యాలు చేస్తారు, ఎవ్వరు కూడా చేయలేరు ఈ లోకంలో. అందుకే ఇక్కడ నీ దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడును గాక. ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. ఆయన మాత్రమే అన్ని ఆశ్చర్య, మనం చేయలేదు, మనం జరగలేదు, మనం జరగవు, మనం చేయలేము అనుకున్న దాన్ని ప్రభు ఏం చేస్తాడంటే ఆశ్చర్యకార్యములను జరిగిస్తాడు. ఎందుకంటే ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు కాదు, 4 రోజులు కాదు, 10 రోజులు కాదు, సంవత్సరం బట్టని ఆయన ఏం చేస్తాడంటే ఆశ్చర్య కార్యాలను జరిగిస్తూ వస్తాడు. అయితే మానవుడు ఎటువంటి వాడంటే ధూళి వంటి వాడు. మొన్న చంద్రమండలం వేచింది ఆమె. చంద్రమండలం వేచినప్పుడు నక్షత్రాలే ఒక భూమి లెక్కున్నాడు. చంద్రమండలంలో ఎన్ని రోజులు ఉన్నది ఆమె? 9 నెలలు ఉన్నది. 9 నెలలు చంద్రమండలం నుండి వచ్చింది.
ఈ భూమి లాంటి ఈ లోకంలో ఎన్నో ఉన్నాయట. అయితే అన్ని ప్రాంతాలలో నివసించే యోగ్యత లేదు, గాలి లేదు, వెలుతురు ఒక్కొక్కసారి కొన్ని నెలలు పడతారు వెలుతురు రావాలంటే. భూమి మీద మాత్రం 12 గంటలు వెలుతురు, 12 గంటలు చీకటి, నీళ్ళు, గాలి, సమస్తం కూడా మనకి భూమి మీద దేవుడు ఇచ్చింటున్నాడు. అయితే అక్కడ వాళ్ళు అక్కడ ఉన్నారు, కానీ అక్కడ ఎంతో కష్టకాలం. వాళ్ళు 9 నెలలు జీవించాలంటే ఎంతో కష్టపడ్డారు. అయితే మనకు భూమి మీద దేవుడు మనల్ని ఏర్పాటు చేశాడు. మనకు ఏ బాధ లేదు, ఏ కష్టం లేదు, అన్నీ కూడా సక్రమంగా మనకు జరుగుతూ ఉంటున్నాయి. అందుకే భూమి లాంటి ఎన్నో ఉన్నాయి, అందులో మనం ఒక్క భూమి మీద ఉన్నాం. ఈ భూమి లాంటివి ఎన్నో ఉన్నాయట, అందులో మనం ఒక్క భూమి మీద ఒక చిన్న రజాలపేట ప్రాంతం. ఆ భూమి మీద చూస్తే రజాలపేట కనబడదట. భూమి మీద చూస్తే రజాలపేట మహబూబాద్ కనబడదు. ఆ మహబూబాద్లో ఆ రజాలపేటలో మనం ఒక్కలం. అంటే లెక్క ప్రకారం ఒక ఊరే కనబడతలేదంటే మనిషి కనబడతాడా? ఒక ధూళిలాగా, ఒక ధూళి అంటే ఇట్లా మనము శతస్కోప్ పెట్టుకొని చూస్తే ఒక ధూళి కణం ఇట్లా ఎగిరిపోతూ ఉంటుంది. అటువంటి మనల్ని దేవుడు రక్షించి, అటువంటి మనల్ని దేవుడు స్తుతించడానికి యోగ్యులుగా చేసి మనల్ని లోకం మీద ఆయన ఉంచుతున్నాడు. అందుకే దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడును గాక. ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయువాడు. ఆయన మహిమగల నామము నిత్యము స్తుతించబడును గాక. సర్వభూమియు ఆయన మహిమతో నిండి ఉన్నది, నిండి ఉండును గాక. ఆమేన్, ఆమేన్. అట్లా దేవుడు ఈ లోకములో ఆయన ఎంతో స్తుతించబడేవాడిగా ఉంటున్నాడు. అందుకే ఎఫెసీ రాసిన పత్రిక 1:13లో కూడా ఒక మాట చెప్పబడుతుంది. ఎఫెసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 3వ వచనం,
మన ప్రభు అయిన యేసుక్రీస్తు
మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడునుగాక.
తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడును గాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను.
ఆయన క్రీస్తునందు పరలోక విషయములో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మనకు అనుగ్రహించాడు. ఏం చేశాడంటే ఆయన మనకు అనుగ్రహించిన దేవుడుగా ఉంటున్నాడు. ఈ లోకములో, ఈ భూమి మీద ఇక్కడ మనల్ని మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడును గాక. ఆయనను క్రీస్తు పరలోక విషయంలో, ఆత్మ సంబంధమైన విషయంలో మనల్ని ఏం చేస్తూ ఉంటున్నాడు? ఆయన ఆశీర్వదిస్తూ వస్తుంటున్నాడు. అదేవిధంగా ఆశీర్వాదమును అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. ఈ ఆశీర్వాదాన్ని మనకి ఇవ్వడానికి, ఈ ఆశీర్వాదములో మనం ఉండడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన మనల్ని ప్రేమించి ఆయన మన లోకములో ఆయన మనల్ని ఉంచుతూ ఉంటున్నాడు. అందుకే ఇక్కడ దేవుడు స్తుతించబడును గాక. ప్రభు మనల్ని రక్షించిన విధానాన్ని బట్టి, మన దేవుడు ప్రేమించిన విధానాన్ని బట్టి, దేవుడు మన పట్ల చేస్తున్న ఆశ్చర్య కార్యాలను బట్టి మనం ఏం చేయాలంటే ఆయనే స్తుతించబడును గాక, స్తుతిస్తూ రావాలి. ఇక్కడ ఎఫెసీలో కూడా అపోస్తులైన పౌలు ఆయన దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటున్నాడు, దేవుని ఘనపరుస్తూ ఉంటున్నాడు, దేవుణ్ణి మహిమపరుస్తూ ఉంటున్నాడు. అక్కడ దావీదు దేవుని స్తుతించాడు, అబ్రహాము దేవుని స్తుతించాడు, ఎలియాజరు దేవుని స్తుతించాడు. అదేవిధంగా అపోస్తులైన పౌలు కూడా దేవుడు స్తుతించబడును గాక అంటున్నాడు. అయితే ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమునకు మనకు అనుగ్రహించడానికి దేవుడు ఈ లోకానికి వచ్చాడు. ఇప్పుడు మనం కూడా ఏం చేయాలంటే దేవుడు స్తుతించబడును గాక, దేవుడు స్తుతించబడును గాక అని మనం కూడా దేవుణ్ణి స్తుతించాలి, దేవుని ఘనపరచాలని ప్రభు చెప్తాడు. కీర్తనలు 41:13 మనం ఫస్ట్ చూసుకున్నాం. కీర్తనలు 41:13. ఇశ్రాయేలు దేవుడు యెహోవా శాశ్వత కాలము నుండి వరకు స్తుతించబడునుగాక.
శాశ్వత కాలము వరకు స్తుతింపబడును గాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఇక్కడ ఇది దావీదు మహారాజు చెప్తా ఉంటున్నాడు. ఇశ్రాయేలు దేవుడు అయిన యెహోవా శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు స్తుతించబడునుగాక, స్తుతించబడునుగాక అని ప్రభు చెప్తా ఉంటున్నాడు. అందుకే ప్రభు అయిన యేసు క్రీస్తును మనము స్తుతించాలి, ఘనపరచాలి, మహిమపరచాలి, మనం ఆయనను ఆరాధించాలి. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి రావడానికి కారణం ఏమిటంటే ఆయన రక్తమును మన కొరకు కార్వడానికి, రక్తం నుండి మనల్ని విమోచించడానికి, ఆయన మన కొరకు ఈ లోకానికి కన్యక మరియ గర్భంలో పరిశుద్ధాత్మ ద్వారా జన్మించి ఆయన మనల్ని ప్రేమించి ఆయన రక్తమును మన కొరకు ధారలుగా పోశాడు. ఆ శిల్వ మరణములో ఆయన మరణించుంటున్నాడు. భూమికి ఆకాశానికి మధ్యలో ఆయన వేలాడబడి ఉంటున్నాడు. ఎవరైతే ఆయన రక్తం కిందకి వస్తారో, ఎవరైనా రక్తం కింద వారి పాపములు కడుక్కుంటారో వారిని క్షమించడానికి దేవుడు తన గాయపడిన స్థలాన్ని చాచి పిలుస్తూ ఉంటున్నాడు.
అందుకే ప్రభైన యేసుక్రీస్తు వారు మన కొరకు ఈ లోకానికి వచ్చి ఆయన శాశ్వత కాలం కూడా ఆయన స్తుతించబడడానికి ఆయన యోగ్యుడిగా ఉంటున్నాడు. అందుకే ఆయనను మనం ఏం చేయాలంటే స్తుతించాలి, మహిమపరచాలి, ఘనపరచాలి. అట్లా ఘనపరిస్తే అబ్రాహాము స్తుతించినట్లు, ఎలియాజరు స్తుతించినట్లు, దావీదు స్తుతించినట్లు, అపోస్తులైన పౌలు స్తుతించినట్లు మనము కూడా దేవుని స్తుతించాలి. అట్లా స్తుతిస్తే దేవుడు మహిమ పొందుతాడు. దేవుడు ఈ మాటలను దీవించును గాక. ఆమేన్.